శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Kardama Prajapathi తన కుమారుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు అయినటువంటి కపిలుడు, Kapila Avataramu అంటాం. ఆ కపిల అవతారమైనటువంటి కపిలుడిగా అవతరించి ఉన్నాడు, సాక్షాత్ శ్రీమన్నారాయణుడు నా కుమారుడిగా ఉన్నాడు అని ఎరిగిన Kardamudu ఒకనాడు కపిలుని ఒంటరిగా కొనిపోయి అతనికి సాష్టాంగ పడి ఇట్లా అంటూ ఉన్నాడు అనేటువంటి సందర్భంలో మనమున్నామండి. Kardamudu కపిలుడితో చెబుతూ ఉన్నాడు, మేము సంసార చక్రమున పరిభ్రమించుచున్నాము, పామరులము. అట్టి మా ప్రవర్తనములలో లోపములను లెక్క చేయక నీవు నా ఇంట పుట్టితివి. పూర్వము నాకు దయచేసిన వాగ్దానము తప్పకుండా నీవు ఇట్లా అనుగ్రహించితివి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఇచ్చట భగవంతుడు తనకు చేసిన వాగ్దానము తన ఇంట ప్రతిశ్రుతము చేయబడినదని Kardamudu చెప్పెను. Kardamudu ఏమంటున్నాడు? అయ్యా, నువ్వు నాకు చేసినటువంటి వాగ్దానము ప్రతిశ్రుతము చేయబడినది అంటున్నాడు. ఏమండి, ప్రతిశ్రుతము అంటే ఏమిటి? ప్రతిశ్రుతము అనగా ప్రతిజ్ఞ అని శాస్త్రార్థము. మామూలుగా శాస్త్రార్థం ఏంటి? ప్రతిజ్ఞ అని. ప్రతిజ్ఞ అనగా తెలియచేయకల వాక్కని తర్క వ్యాకరణాది శాస్త్రములందు తెలియను. లోకమున ప్రతిజ్ఞ అనగా శపథము చేయుట. మామూలుగా మన వాడుక భాషలో ప్రతిజ్ఞ అంటే ఏంటి? శపథం చేయటం. ఇది సరి అయిన అర్థము కాదు మాస్టర్ చెప్తున్నారండి. ఈ రెండునుగాక ప్రతిశ్రుతము అను మాటకు ప్రత్యేక అర్థమున్నది. ప్రతిధ్వనించి వినపడుట ప్రతిశ్రుతము. అదండి ప్రతిశ్రుతం అంటే ఏంటంటే ప్రతిధ్వనించి వినపడుట. నారాయణుడు కర్దమునకు పుత్రుడై దిగివత్తునని పూర్వము వరమిచ్చెను. ఆ వరము తన హృదయము నుండియే ప్రతిధ్వనిగా వినిపించెనని అర్థము. తన హృదయం నుండే ప్రతిధ్వనిగా వినిపించిందటండి. కనుకనే తన ఇంట ప్రతిశ్రుతములైనవని చెప్పుచున్నాడు.
ఇంకా చెప్తున్నాడండి Kardama Prajapathi తన కుమారుడితో, ఈ నీ అవతారమే మాకింత దురవగాహముగా ఉండగా ఇక ప్రకృతికి అతీతమైన బలమును ప్రదర్శించుటకై చతుర్భుజాదులతో దిగివచ్చిన నీ అవతార వ్యూహములు మరెంత గొప్పవో మేమెట్లు గ్రహింపగలము? నీ అవతారములు నీ సామర్థ్యమునకు అనురూపములు. నీ అవతారము మాకు చాలా దురవగాహముగా ఉండంగా అయ్యా ఇంక నువ్వు ప్రకృతికి అతీతమైన బలాన్ని ప్రదర్శించేస్తున్నావే, ఆ చతుర్భుజాలతో దిగివచ్చావే, ఆ నీ అవతార వ్యూహములు ఇంకా ఎంత గొప్పవి. ఈ అవతారమే ఇంత దురవగాహంగా ఉందే మాకు, ఇంకా ఆ అవతారాలు ఎంత గొప్పవో మేము అసలు ఎలా గ్రహించగలము అంటూ ఉన్నారు Kardamudu. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఎంతటి అవతారమైనను మానవ శరీరమున దిగి వచ్చినప్పుడు చూచువారికి ప్రాకృత గుణములే గోచరించును గాని అప్రాకృతమైన శౌర్య ధైర్య స్థైర్య ఔదార్య ఆశ్రిత వత్సలత్వాది గుణగణ సమూహముల మహార్ణవము అంతుపట్టదు. శరీరంలోకి ఎంతటి అవతారమూర్తి అయినా శరీరంలోకి దిగి వచ్చినప్పుడు చూచు వాళ్ళకి ఈ ప్రాకృత గుణాలే గోచరిస్తాయి, అంతేగాని అప్రాకృతమైనటువంటి గుణగణ సమూహముల మహార్ణవము ఉంటుంది, అది అంతుపట్టదయ్యా. అవతారమూర్తిని చూసి సమకాలీకులు ఏమనుకుంటారు అంటే అప్పటి కాలంలో ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు సమకాలీకులు అంటే అవతారమూర్తిని చూచి సమకాలీకులు కాగా ఇతడు కొంచెము ఎక్కువ తెలివిగలవాడు, కాస్త ఎక్కువ తెలివి ఉందంతే ఇతనికి అనుకుంటారట అని మాత్రము గ్రహింపగలరు. ఇక చతుర్భుజాదులు సంకర్షణాది వ్యూహములలో నాలుగును వ్యూహములుగా లోపల ఇమిడి ఉండి పనిచేయునే కానీ అందరికీ గోచరింపవు. చతుర్భుజాలంటే నాలుగు చేతులు వేసుకొని తిరుగుతారు అవతారమూర్తి అని కాదండి అర్థము. నాలుగు మనకి చూడటానికి నాలుగు అని కనిపిస్తాయని కాదు అక్కడ అర్థం. సంకర్షణాది వ్యూహాలు నాలుగు వ్యూహాలు చెప్పారు కదండి మనకి. ఆ సంకర్షణాది వ్యూహములలో నాలుగును వ్యూహములుగా లోపల ఇమిడి ఉండి పనిచేస్తాయి. ఇవి నాలుగు వ్యూహాలు, అవి లోపల ఇమిడి ఉండి పనిచేస్తాయి, అంతేగాని అందరికీ గోచరింపవు అంటున్నారు. ఒక్కొక్కప్పుడు యుద్ధాదులందును ఆశ్రిత రక్షణమునందును చతుర్భుజములు సూక్ష్మ శరీరమున పనిచేసినను స్థూల శరీరమున కనిపించవు. సూక్ష్మ శరీరంలో పనిచేసినప్పటికీ కూడా స్థూల శరీరంలో కనిపించవట ఇవి. ఉదాహరణ చెప్తున్నారు మనకి. భీముడు అశ్వత్థామను చంపబోవుచుండగా ద్రౌపది అడ్డుపడినప్పుడు, భాగవతంలోనే మొదట్లో మనం చెప్పుకున్నాం, అశ్వత్థామని చంపుదామని సిద్ధమవుతాడు భీముడు, ద్రౌపది అడ్డం పడుతుంది.
కనుక ఆ సందర్భంలో భీముడు అశ్వత్థామను చంపబోవుచుండగా ద్రౌపది అడ్డుపడినప్పుడు శ్రీకృష్ణుడు రెండు చేతుల భీముని వారించి కడమ రెంటను ద్రుపదపుత్రికను తొలగించెనని చెప్పబడి ఉన్నది. రెండు చేతులతో భీముని వారించాడు. ఇంకో రెండు చేతులు కావాలి కదండి, ఎట్టే టైం పనిచేయాలి. రెండు చేతులతో ఏమో భీముణ్ణి వారించాడు, రెండు చేతులతో ద్రుపద పుత్రికను తొలగించాడు అని చెప్పబడి ఉందట. అప్పుడు కూడా భీమాదులకు చతుర్భుజములు గోచరింపలేదు. ఏమండి, మరి చూస్తున్నటువంటి భీమాదులకి నాలుగు చేతులు కనిపించినాయా అంటే వాళ్ళకు కూడా కనిపించలేదుటండి. ఇవి అప్రాకృత గుణములు అంటున్నారు. ఇంకా Kardama Prajapathi అంటున్నాడండి, నీవు నిత్యము నీ ఆశ్రిత జనులను రక్షించుట కొరకు సమ్మతించి ధరించిన రూపములు నీ పుణ్య ప్రవర్తనములకు అనురూపములు. సృష్టికి అవ్వల ఉన్న యథార్థ జ్ఞానము దర్శించుటకు పాండిత్యము చాలదు. యథార్థ జ్ఞానము సృష్టికి అవతలున్నది, దాన్ని దర్శించడానికి పాండిత్యం చాలదయ్యా. విద్వాంసులు సాష్టాంగపడి నమస్కరించు పాదపీఠము గల నిన్ను స్తోత్రము చేయుట మా తరమా? Kardama Prajapathi అంటూ ఉన్నాడు కపిలుడితో, అయ్యా నిన్ను స్తోత్రం చేయటం మా తరమా స్వామి అని అంటూ ఉన్నాడండి. ఆరు సద్గుణములతో కూడిన ఈశ్వర లక్షణములకు కారణమైన పరమేశ్వరుడవు నీవు. ఈ ప్రకృతి, పురుషుడు, మహత్తు, అహంకారము, తన్మాత్రలు నీరూపములే. వానిని క్షోభింపజేయు కాలస్వరూపుడవు నీవే. కాలమూర్తిగా నిన్ను నీవే ధరించుకొని సర్వమును ధరించుచుంటివి, కానీ నిన్ను ధరించు ఆధారము లేదు. ఈ సృష్టికి ఆత్మస్వరూపుడవు. చేతనశక్తిగా నిలబడి నీ గర్భమున నిలిపిన సమస్త ప్రపంచమునను జ్ఞానమూర్తిగా నిండి ఉన్నావు. నీ ఇచ్చ వచ్చినట్లు శక్తి నడుచుకొనును. సర్వమునకు సాక్షిగా నిలబడి కూడా కపిలుడు అనుపేర ప్రత్యక్షమైన నీకు నమస్కరించెదను. నీవు పుత్రుడవై పుట్టుట వలన నా రుణత్రయమును పోగొట్టితివి. నా రుణత్రయమును పోగొట్టితివి అంటున్నాడండి. ఏమండి, రుణత్రయం అంటే ఏంటి? త్రయం అంటే మూడు మనకు తెలుసు. రుణత్రయమట, రుణం అంటే అప్పు, త్రయం అంటే మూడు. ఏంటి దీని వివరణ మాస్టర్ చెప్తూ ఉన్నారు.
ఇందలి అంశములన్నీ పూర్వము వివరింపబడినవి. రుణత్రయమనగా మూడు రుణములు. మానవుడు దేవరుణము, పితృరుణము, ఋషి రుణము అని మూడు రుణములతో పుట్టును. మనం పుడుతూనే మూడు రుణాలతో, మూడు అప్పులతో పుడతా అంటండి. అవి ఒకటి, తన దేహేంద్రియాదులు నిర్మించి పెట్టిన దేవతలకు రుణపడి ఉండును. దేహేంద్రియాదులు ఎవరు నిర్మించి పెట్టేది? దేవతలు. కనుక తన దేహేంద్రియాదులు నిర్మించి పెట్టిన దేవతలకు మనం రుణపడి ఉంటాం పుడుతూనే అండి. పోతే రెండవ రుణం, గర్భధారణము పిండోత్పత్తి కల్పించిన పితృదేవతలకు రుణపడి ఉండును. కనుక గర్భధారణము పిండోత్పత్తి కల్పించేదెవరు? పితృదేవతలు. వాళ్ళకి రుణపడి ఉంటాం. మూడవది, వివిధ సుఖ జీవన మార్గములకు శాస్త్రములను దర్శించి ఇచ్చిన ఋషులకు రుణపడి ఉంటాం. మనకి సుఖజీవన మార్గాలను ఈ శాస్త్రాల ద్వారా అందించారు ఋషులు. ఆ ఋషులకు మనం రుణపడి ఉంటాం. ఈ మూడు రకాల అప్పులు ప్రతి మానవుడికి పుడుతూనే ఉంటాయి. Kardama Prajapathi ఏమంటున్నాడు? అయ్యా, నా రుణత్రయమును పోగొట్టావు, నా పుత్రుడవై పుట్టుట వలన నా మూడు అప్పుల్ని పోగొట్టావు అంటున్నాడు. తాను నివసించు భూమి, నీరు, గాలి పవిత్రముగా నిలిపి ఇతరులకు జీవితము సదుపాయము చేయుట వలన దేవరుణము తీర్చుకొనును. మూడు అప్పులు ఉంటాయి కదండి, మనకు కూడా ఉన్నాయిగా, అందరికీ ఉన్నాయి. ఎట్లా తీర్చుకోవాలంటే మాస్టర్ చెప్తున్నారు, మనం నివసించేటువంటి భూమి, నీరు, గాలి ఇవి పవిత్రంగా ఉంచుకోవాలి, ఇతరులకు జీవితము సదుపాయం చేయాలి. అట్లా చేయటం ద్వారా మనం దేవరుణం తీర్చుకోవచ్చు అంటున్నారు. పోతే రెండవ రుణం, వివాహమాడి సత్సంతతి పొందుట వలన పితృరుణము తీర్చుకొనును. వివాహం చేసుకొని మంచి సంతానాన్ని పొందాలి అంటే ధర్మబద్ధంగా వివాహం చేసుకోవటం, ధర్మబద్ధమైనటువంటి సంతానాన్ని పొందటం, ఆ పిల్లల్ని మళ్ళీ చక్కగా ధర్మపరులుగా తీర్చిదిద్దటం, దీని వలన పితృరుణం తీర్చుకోవచ్చట మనం. ఇకపోతే మూడవది, జ్ఞానమార్జించి శాస్త్రాధ్యయనము చేసి ఇతరులకు బోధించుట వలన ఋషి రుణము తీర్చుకొనును. జ్ఞానంని మనం సంపాదించి శాస్త్రాల్ని అధ్యయనం చేసి మనం చేసుకుంటేయటం మాత్రమే కాకుండా ఇతరులకు బోధించాలి. దాని వలన ఋషి రుణం, ఋషులకు ఉన్నటువంటి అప్పుని మనం తీర్చుకోవచ్చు. ఈ రకంగా మూడు రుణాలు ఎలా తీర్చుకోవాలి అనేటువంటిది కూడా మాస్టర్ ఇక్కడ సొల్యూషన్ కూడా చూపించారండి. ఇంకా అంటున్నాడు Kardama Prajapathi, పెద్దలచే ఆదరింపబడు వ్రతమును అనుష్ఠించి యోగ సమాధి నియమము అవలంబించి నీ పాదపద్మములను హృదయమున చేర్చి దుఃఖము అంటని స్థితి యందు నిలబడుటకై తగిన పుణ్యస్థలములందు సంచరించెదను.
గృహస్థాశ్రమము అంటే నేను పుణ్యస్థలాల యందు సంచరిస్తానని చెప్పాడు కదండి. దానికి మాస్టర్ చెప్తున్నారు, గృహస్థాశ్రమము చాలించి పవిత్ర ప్రదేశములందు సంచరింతునని అర్థము. అయ్యా, ఇంకా గృహస్థాశ్రమము నేను చాలిస్తాను, పవిత్రమైనటువంటి ప్రదేశములందు సంచరిస్తానని అర్థంట. ఈ ఘట్టమున తండ్రియగు Kardamudu పుత్రుడగు కపిలునకు సాష్టాంగ నమస్కారము చేసినని చెప్పబడినది. మనం మొదలే చెప్పుకున్నాం, Kardama Prajapathi తన కుమారుడైనటువంటి కపిలునకు సాష్టాంగ నమస్కారం చేశాడు. మాస్టర్ అంటున్నారు, ఇది సామాన్య ధర్మమునకు అపవాదము. అంతే కదండి, తండ్రి గారు కుమారుడికి నమస్కారం చేయటం ఏంటి అంటారుగా. అందువల్ల ఇది సామాన్య ధర్మమునకు అపవాదము. రాముడు పరశురాముడు మున్నగు అవతారములలో కూడా పుత్రులు తండ్రికి నమస్కరించుటయే కానీ ఇట్లు జరగలేదు. రాముడు పరశురాముడు కూడా తండ్రి గారికి నమస్కారం పెట్టారు కానీ తండ్రి కుమారుడికి నమస్కారం పెట్టడం లేదు. కృష్ణునకు మాత్రము జనన కాలమున వసుదేవుడు నమస్కరించి స్తుతించెను. ఈ రెండు ఘట్టములను అప్రాకృతములని గ్రహింపవలెను. ఈ రెండు ఘట్టాలు కూడా అప్రాకృతములు అని గ్రహించాలి అంటున్నారు. ఏటి? కృష్ణుడు జనన కాలంలో, కృష్ణునికి జనన కాలంలో తండ్రి అయినటువంటి వసుదేవుడు నమస్కరించడం ఒకటి, Kardama Prajapathi కపిలునకు నమస్కరించడం ఒకటి. ఈ రెండు ఘట్టాలు కూడా అప్రాకృతములు, జాగ్రత్త గ్రహించాలంటున్నారు మాస్టర్. కృష్ణుడు కూడా తర్వాతి కాలమున వసుదేవునికే నమస్కరించెను. జనన కాలంలో అయితే వసుదేవుడు కృష్ణుడికి నమస్కరించాడు, కానీ తర్వాత కాలం మొత్తం కూడా కృష్ణుడు వసుదేవునికే నమస్కరించెను అని మనకి తెలియచేస్తున్నారు మాస్టర్. అని Kardama Prajapathi విన్నవింపగా భగవంతుడు కపిలుడిట్లనెను. Kardama Prajapathi ఈ రకంగా ఆయనని స్తోత్రం చేశాడు, కుమారుడికి నమస్కారం చేశాడు, ఆయనకి చెప్పవలసింది చెప్పాడు. అప్పుడు ఆ విన్నటువంటి శ్రీమన్నారాయణుడి అవతారమైనటువంటి కపిలుడు ఇట్లా అంటున్నాడు కర్దమ ప్రజాపతితో, నేను నీకు వాగ్దానము చేసిన మాట తప్పకుండా నీ ఇంట పుట్టితిని. కారణము లేని ప్రవర్తనము, అపారమైన దయాగుణము నా మార్గము. భగవంతుడు అంటూ ఉన్నాడండి, కపిలావతారంలో ఉన్నటువంటి భగవంతుడు అంటున్నాడు, నాకు సకల జీవుల కోరికలను తీర్చుటయే పని. నేనిట్లు మునివేషము ధరించి దిగివచ్చుట నా కొరకు కాదు.
మహాత్ములైన మునులకు పరమాత్మను గూర్చిన వివేకము కలిగించుటకు పరమాత్మ గురువు రూపమున వచ్చి తత్వమును బోధించునని తెలియపరుచుటకు మాత్రమే నేను ఇట్లు ప్రత్యేకముగా ఒక శరీరము ధరించి చరించుట. ఇట్లు వచ్చిననే గాని నా పదధ్యానమునందు భక్తియోగమునందు కావలసిన బుద్ధి నిశ్చలత సజ్జనులకు ఏర్పడదు. మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ. భగవంతుడు చూడండి చెప్పాడు చెప్పవలసినది. అయ్యా, ఒక శరీరం ధరించి చరిస్తూ ఉంటాను. ఇట్లా శరీరం ధరించి వస్తే గాని నా పదధ్యానమునందు భక్తి యోగమునందు కావలసిన బుద్ధి నిశ్చలత సజ్జనులకు ఏర్పడదు అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, పరమాత్మ అవ్యక్త స్వరూపుడని నమ్మిన వారికి కూడా వ్యక్తమయ్యేటువంటి, అంటే అంతటా ఆవరించిన వాడు భగవంతుడు కదా, ఆయనకు ఒక వ్యక్త స్వరూపం లేదు, అవ్యక్త స్వరూపుడు ఆయన అని నమ్మిన వాళ్లకు కూడా సశరీరమైన గురువు రూపము గోచరించి మార్గము తీర్చిదిద్దబడినచో తృప్తియు సంపూర్ణ విశ్వాసము కలుగవు. ఆయన సశరీరం ధరించకపోతేట, గురువు రూపం గోచరించి మార్గం తీర్చిదిద్దబడపోతేట తృప్తి సంపూర్ణ విశ్వాసం కలగబట్టండి మనకి. కలుగనిచో యోగ మార్గము అభ్యసింపబడినను సమాధి నిశ్చలత్వము చేకూరదు. ఎన్ని చెప్పినను విశ్వాసము వలన మార్గమేర్పడును గాని విజ్ఞానము వలన ఏర్పడదు. చూశారండి మాస్టరు. ఈ డైలాగు ఇంకొకసారి చెప్పుకుందామండి మాస్టర్ అన్నటువంటి మాట. ఎన్ని చెప్పినా కూడా విశ్వాసము వలన మార్గము ఏర్పడును గాని విజ్ఞానము వలన ఏర్పడదు. దీనిని లోకమునకు తెలియబరచుటకే భగవానుడు కపిలుని అవతారమెత్తెను. ఒక్కొక్క అవతారమున ఒక్కొక్క కర్తవ్యము నిర్వర్తించబడును. ఈ అవతారమున మిగిలిన కర్తవ్యములకు ప్రాధాన్యము కలుగనక్కరలేదు. ఒక్కొక్క అవతారం ఒక్కొక్క కర్తవ్యం కోసం ఏర్పడుతుంది. ఒక్కొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు భగవంతుడు ఆ అవతారంలో. అయితే ఆ అవతారాల్లో మిగిలిన కర్తవ్యాలకి ప్రాధాన్యం ఉందా అంటే ఉండక్కర్లేదు, ఉండాల్సిన అవసరం లేదు. కనుకలే Kapila Avataramu దుష్ట శిక్షణాదులు ప్రసక్తములు కాలేదు. ఆయన దుష్ట శిక్షణ చేసినట్టు కానీ, శిష్టరక్షణ చేసినట్టు కానీ, ఎవరైనా రాక్షసుణ్ణి చంపినట్టు కానీ ఇలాంటివేవి కూడా ఈ కపిల అవతారంలో మనకి కనిపించవు అంటున్నారు. అంటే ఆ అవతారం దానికోసం ఏర్పడింది కాదు అంటున్నారు మాస్టారు.
కపిలుని అవతార ప్రయోజనము కేవలము జగద్గురుత్వము. జగద్గురుత్వము ఆయన అవతార ప్రయోజనమండి. కనుకనే తండ్రి కూడా శిష్యుడై నమస్కరించుట. ఈ సంప్రదాయమును అనుసరించియే సన్యసించిన కొడుకు తండ్రికి నమస్కరింపబడుకుండుట. తండ్రి కొడుకుకి నమస్కరించాడు కదండి, మనం చూస్తున్నాం కదా. Kardama Prajapathi కపిలుడికి నమస్కరించాడు, పైగా సాష్టాంగ నమస్కారం చేశాడు అంటున్నారు. ఆ సంప్రదాయాన్ని అనుసరించేటండి సన్యసించిన కొడుకు తండ్రికి నమస్కరింపబడకుండుట, నమస్కరింపకుండుట. ఇప్పటికి ఉంది కదండి ఆ సంప్రదాయం మనకి. సన్యసించిన కొడుకు తండ్రికి నమస్కరించడు, సన్యసించిన వాడు నమస్కరించక్కర్లా. సన్యసించిన పుత్రునకు సంసారులైన తల్లిదండ్రులు నమస్కరించుట. కుమారుడు సన్యసించాడనుకోండి, ఈ తల్లిదండ్రులే కుమారుడికి నమస్కారం పెట్టాలి. మనకి ఈ సంప్రదాయాన్ని అనుసరించే వచ్చింది అంటున్నారు. నేటికిని మనము చూచుచున్నాము. ఆదిశంకరులు వారి అనుయాయుల సంప్రదాయమున కూడా దీనినే చూచుచున్నాము. బుద్ధదేవుడు కూడా కపిలవస్తు నగరమునకు వచ్చినప్పుడు ఇదే సంప్రదాయము పాటింపబడినట్లు వినుచున్నాము. ఇక కృష్ణావతారమొక్కటే సన్యాసాశ్రమముతో సంబంధము లేక తల్లిదండ్రుల నమస్కారములను స్వీకరించినది. సన్యాసము స్వీకరించిన తర్వాత తల్లిదండ్రులే కుమారుడికి నమస్కారం పెట్టాలి. అయితే కృష్ణావతారం ఒక్కటి ఈ సన్యాసాశ్రమంతో సంబంధం లేక తల్లిదండ్రుల నమస్కారాలు స్వీకరించాడు కృష్ణుడు, ఎప్పుడూ జనన కాలంలో. ఇది అయితే ఈ కృష్ణావతారం ఎలాంటిది? ఇది జగదాచార్యత్వమున కపిలుని స్థితి కన్నా పరిపూర్ణమైనటువంటి స్థితి. కృష్ణుడు కూడా జగదాచార్యుడే, కపిలుడు కూడా జగదాచార్యుడే. కాకపోతే జగదాచార్యత్వమున కపిలుని స్థితి కన్నా పరిపూర్ణమైన స్థితి కృష్ణావతార స్థితి. అట్టి కృష్ణుడు ధర్మ సంస్థాపనమును ఉద్దేశించి యావజ్జీవితము దేవకీ వసుదేవులకు, నంద యశోదలకు, వ్యాస సాందీపన్యాది గురువులకు, బ్రహ్మవాదులకు ఋషులకు నమస్కరించుట మానలేదు. కృష్ణుడు ధర్మ సంస్థాపనాన్ని ఉద్దేశించి యావజ్జీవితము కూడా వీళ్ళెవ్వరికీ నమస్కరించటం మానలేదండి. దేవకి వసుదేవులకు కానీ, నంద యశోదలకు కానీ, వ్యాస సాందీపన్యాది గురువులకు కానీ, బ్రహ్మవాదులకు కానీ, ఋషులకు కానీ ఆయన నమస్కరిస్తూనే ఉన్నాడు.
ఈ అవతారమున ఆచార్యత్వము, పుత్రత్వము, శిష్యత్వము, గురుత్వము లీలలు మాత్రమే. చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు మాస్టర్. ఈ అవతారంలో ఆచార్యత్వం కానీ, పుత్రత్వం కానీ, శిష్యత్వం కానీ, గురుత్వం కానీ అన్ని లీలలు మాత్రమే. అనగా కృష్ణునకు నమస్కారము పుచ్చుకొనుట చేయుట పిల్లల ఆటల వంటివి అంటున్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.